హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆంధ్ర నుంచి ఒడిశాకి అయితే వెళ్ళిపోతున్నాను. చూసారు కదా, ఒడిశా బోర్డర్ ఈ విధంగా ఉంది. ఇక్కడ నుంచి మేము ఒడిశా స్టార్ట్ అయ్యి ఆంధ్ర నుంచి ఒడిశాకి వెళ్ళిపోయి స్టార్ట్ అయిపోయి చూసారు ఇక్కడ పువ్వు అయితే చాలా చాలా బాగుంది. అలాగాని ఇక్కడ లా ముందుకు వెళ్ళిపోతే ఆ ముందుకు వెళ్తూ వెళ్తూ ఒక టెంపుల్ అయితే ఉంటుందండి అక్కడ. ఆ టెంపుల్ అయితే ఫేమస్ అంటారు ఇక్కడికి, మన ఒడిశా అన్నమాట. అది అది ఏ టెంపుల్ తెలియదు, దారిలో మేమైతే అన్ఎక్స్పెక్ట్ వెళ్ళిపోయాం రోడ్లో. ఇది టెంపుల్ అండి. ఇది చూసారు కదా ఈ విధంగా అవుతుంది మన ప్రాంతంలో. చూసారా, ఇక్కడ నుంచి ఒడిశా అయితే వెళ్ళిపోయిన తర్వాత మేము నందపూర్ దగ్గరలో అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడికి మనం వెళ్ళిపోయిన తర్వాత ఈ కొండ అయితే ఎక్కాం. ఎందుకంటే మధ్య దారిలో వెళ్ళగానే వ్యూ అయితే చాలా బాగా కనిపించింది మాకు. విజిట్ చేద్దాం ఎలా ఉంటుంది అని చూసాము. చూసిన తర్వాత నాకు చాలా చాలా బాగా నచ్చింది కొండ అయితే. ఇది చాలా బాగుందండి. ఎందుకంటే చుట్టూ విలేజెస్ మధ్యలో అలా చెట్లు అనమాట, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఆ విలేజ్లో నేను తీయదు, పై కొండ పైకిలే ఇది ఎక్కాను నేను. ఇక్కడ వెళ్తే పెద్ద పెద్ద వృక్షాలు అయితే కనిపిస్తున్నాయి కిందకి. చాలా చాలా బాగున్నాయి. క్లైమేట్ కూడా పీస్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగుందండి. అలాగే వెళ్తున్నా చూడండి, పైకి అయితే ఎక్కేస్తున్నాం కొండపైన. ఈ కొండ ఈ కొండలో ఒక ప్రత్యేకత అనమాట, చెప్పులు లేకుండా ఎక్కాలి ఈ కొండలో అని అన్నారు. అందుకు చెప్పులు లేకుండా ఎక్కామన్నమాట మేము. ఒడిశాలో కాబట్టి కొన్ని ఉండవచ్చు సాంప్రదాయాలు అని చెప్పి మేమైతే ఆ విధంగా వెళ్ళాం. అక్కడ వెళ్తూ వెళ్తూ ఈ చెట్టు అయితే కొండపైన కనిపిస్తాయండి. అక్కడ అంతా రాళ్ళు రప్పలే ఉన్నాయి. అక్కడికి వెళ్తూ వెళ్తూ ఈ చెట్లు అయితే కనిపించేవి మాకు విచిత్రంగా కనిపించింది అనమాట ఈ చెట్టు. అంటే మన ప్రాంతంలో అయితే లేదు, ఒడిశా ప్రాంతంలో ఉన్నాయి ఎక్కువ ఈ చెట్లు అనమాట. వైజాగ్ ఏరియాలో ఉన్నాయి. ఏ జాతికి చెందినదో తెలియదు మాకు. కానీ ఈ చెట్టు ఒక ఫ్రూట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. తీపిగా ఉంటుంది, కొద్దిగా తీపిగానే ఉంటుంది. ఇది తీపిగా చేదుగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడైతే వ్యూ ఎలా ఉంది. అది విలేజెస్ అనమాట. చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయండి ఒడిశాలో కాబట్టి చిన్న చిన్న విలేజెస్. ఆ విధంగా అది విలేజ్ వైట్ కనిపిస్తుంది కదా, రేకు ఇల్లు అది. ఆ వృక్షాలు చూసి చాలా చాలా బాగున్నాయి. ఇది నేను చూపించి చెప్పాను కదండి, ఆ వృక్షం అయితే పెద్దదైపోయి ఈ విధంగా అయితే వస్తుంది. కాయలు చూసారు కదా, ఇది ఎడ్డకి బాగా పనిచేస్తుంది అనుకుంటాను. ఆ కాయ ఏమో ఆ స్మెల్ పెడితే ఎడ్డకి వచ్చినటువంటిది కూడా అలా పోతుందన్నమాట. చాలా పని చేస్తుంది అనుకుంటాను నాకు. ఇది ఏదో డ్రగ్స్ తయారు అవ్వచ్చు. చూడు తీపిగా ఉంది కొద్దిగా. ఎప్పుడు తిన్నారు ఎవరు, బట్ ట్రై చేస్తాను ఎలా ఉంటుందా అని టేస్ట్ చేశాను. చూసారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి, స్వీట్గా చేదుగా ఉన్నాయన్నమాట కొద్దిగా. చూడండి ఈ విధంగా ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. మనకి నేరేడు పళ్ళు ఉంటాయి కదండి, వాటిలాగానే కనిపిస్తుంది ఇది అయితే. నేను అనుకున్నాను నేరేడు పళ్ళు అయితే చాలా బాగుండాల్సింది కదా అని, ఇంత పెద్ద చెట్టా అనుకున్నాను. అంటే తినవచ్చా తిన తినరండి అని చెప్పారు వాళ్ళు. అయిపో ఇది సౌత్ ఆఫ్రికా, ఈ సౌత్ ఆఫ్రికా ప్రదేశంలో ఉంటాయండి ఈ చెట్లు అని అన్నారు వాళ్ళు. ఆ ప్రదేశం వాళ్ళు సౌత్ ఆఫ్రికాలో అయితే ఉంటుంది యుసోబెరియా అనే చెట్టు అని అన్నారు. ఇది మాకు కూడా ఐడియా లేదు, వాళ్ళు చెప్పారనమాట. ఆ విధంగా అడిగింది ఇది చెట్టు ఎలా ఉంటాయి అని అయితే అలా అన్నారనమాట. పళ్ళు తినవచ్చా, తినకూడదమ్మా, తిని చచ్చిపోతారని అన్నారు. సరే అని కొరికి చూశాను, టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడు ఇది ఇరుపుతున్నాను, చాలా చాలా బాగుంది. ఎక్కడి నుంచి అయితే నందపూర్, అదిగో ఈ ఆ కొండ అవతల నందపూర్ అయితే ఉందండి. మేము నందపూర్ మధ్యలో ఉన్నాం అనమాట. నందపూర్కి ఇంకొక ఐదు కిలోమీటర్లు బ్యాక్లో ఉన్నాం మేము. కనిపిస్తుంది నందపూర్ అంట అది. కొండపైకి అయితే ఎక్కాము, చెప్పులు లేకుండా ఎక్కాలి అంటే ఎక్కామన్నమాట. చూస్తే ఎంత బాగుందండి పీస్ఫుల్ ఏరియా. ఈ ఏరియాలో చాలా చాలా బాగున్నాయండి. మన ఒడిశా ప్రాంతంలో కొత్త కొత్త వ్యూలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్ర అయితే మాకు ఎప్పుడో అన్నీ తెలియాల్సింది. ఒడిశా కాబట్టి కొద్దిగా అభివృద్ధి అవ్వలేదు. ఈ కొండపైన ఎక్కితే చాలా బాగుందండి. సన్ రైజ్ కూడా చాలా బాగుంటుంది. సన్ రైజ్ చూస్తారు కదా ఇటు సూర్యోదయం చాలా బాగా ఉందన్నమాట. ఆ సూర్యకిరణాలు పడుతుంటే వెంట ఎండ ఎక్కిపోయామండి మేము. వేడికి చెమట కారిపోయింది మేము చెట్టు ఎక్కడానికి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. షాపులు కూడా బాగున్నాయండి. ఇది ఎవరు ఇక్కడ రాలేదు, మేము ఫస్ట్ టైం వెళ్ళాం. మేము ఇక్కడ వీడియో చేద్దాం, బాగుంది కదా, ఒడిశా ప్రాంతం వచ్చాం, ఒడిశాని మన ప్రాంతంలో చూపిద్దాం అని. ఒడిశాలో ఎందుకంటే జల జలం ఎక్కువ ఉంటాయంటే మనకు సముద్ర మట్టాలు లాగా చెరువులు ఎక్కువ ఉంటాయంటే నీరు సాపలంగా ఎక్కువ ఉంటాయండి. మన వైజాగ్ ఏరియా లాగా ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ సాపలంగా వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి. ఆ వాటర్ ఉన్న ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఈ ప్రదేశంలో వచ్చారనమాట. గరువులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఒడిశాలో. కానీ పంటలు పండవండి, వాటర్ తక్కువ. కొన్ని వాటర్ ఉన్న ఎక్కువ వర్షం పడితే వాటర్ సోర్స్ వల్ల మన కూరగాయలు కుళ్ళిపోతాయి. కొన్ని ప్రదేశాలు కూడా పండుతాయి. భూమిలో చాలా ఉంటాయి. ఒడిశా వాళ్ళు భూమిని నమ్ముకొని బతుకుతారండి. వాళ్ళు భూమిని నమ్ముకుంటారు, భూమిని నమ్ముకొని బతుకుతారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎంతో బాగుంది, నాకు అది నచ్చింది వ్యూ. మీరు ఇటువంటి వ్యూని ఎలా వెళ్ళి చూడాలి అనుకుంటే నందపూర్ దగ్గర వెళ్ళండి. నందపూర్ నుంచి నందపూర్కి బ్యాక్లో నందపూర్కి ఐదు కిలోమీటరు వెనక్కులో ఉంటుందండి ఊరు. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. అవి అంత విశాలంగా ఉంది చూడడానికి అయితే, అలా చల్లంగా అనిపించేది, కానీ చాలా చాలా బాగుంది ఈ వ్యూ అయితే. నేను మరుసటి నేను నవంబర్ డిసెంబర్కి వెళ్తాం అనుకుంటున్నాం. మళ్ళీ మీకు దగ్గరలో చూపిస్తాను ఎలా ఉంటుంది అప్పుడు. ఇది నిన్న వెళ్ళాం కాబట్టి మనకు ఎండ ఎండగా అయితే అనిపించింది. వెళ్ళేసరికి పై ఎనిమిది గంటలు అయిపోయిందండి. అందువల్ల ఎండ అయితే ఎక్కిపోయింది. చూస్తారు కదా, చాలా చాలా బాగున్నాయి. నాకు నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఇటువంటి వ్యూని మీరు ఎక్కడైనా లైక్ అండ్ షేర్ చేసేయాలంటే.